హాయ్ అండి. రెగ్యులర్గా మనము కిచెన్లో మిక్సీ జార్ అయితే ఏదో ఒక రకంగా వాడుతూ ఉంటాము. వీటిని రెగ్యులర్గా వాడుతూ ఉండడం వల్ల మిక్సీ బ్లేడ్లు అయితే షార్ప్ పోతూ ఉంటాయండి. ఇలా షార్ప్నెస్ పోగానే కొత్త మిక్సీ జార్ కొంటూ ఉంటాము, లేదా రిపేర్ చేయించడానికి ఇస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా మనము మళ్ళీ కొత్త వాటిలాగా బ్లేడ్స్ని అయితే షార్ప్ చేసుకోవచ్చు. దీనికోసం అయిపోయిన ఇలాంటి సిల్వర్ కలరు టాబ్లెట్ షీట్స్ ఉంటే వేస్ట్గా పడేయకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. వీటిని ఒక 2 నిమిషాలు కంటిన్యూగా గ్రైండ్ చేసామంటే వీటి వల్ల మనకి మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఇవి నలగలేదు కదా, మెత్తగా అవ్వలేదు కదా, ఎందుకు అవుతాయి అనుకుంటున్నారేమో, అవి తగిలితే చాలండి చాలా షార్ప్గా అయిపోతాయి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే ఆ షీటు ఫాయిల్స్ ఏమన్నా ఉన్నా సరే మనకు వచ్చేస్తాయి, బ్లేడ్స్ షార్ప్గా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.